మా కువైట్ సార్ సరదా కోసం వెళ్ళి నాకు ఈ రోజు ఎంత చావు నరకం చూపించాడో చూడండి. నాకు సాయంత్రం కరెక్ట్ గా ఐదు గంటలకు ఫోన్ చేసి పని మనిషి పెద్ద డబ్బా ఇస్తుంది, ఆ డబ్బాలో ఫిల్టర్ నీళ్లు పట్టి బండిలో పెట్టని చెప్పి. ఇంకా నాకైతే అసలు విషయం అయితే తెలియలేదు, మా సార్ ఇంట్లో ఉండాడా ఏడుండాడని చెప్పి.
నాడు
నేనైతే ఫిల్టర్ నీళ్ళు అయితే ఫుల్గా అయితే పెట్టుకోమి బండిలో అయితే పెట్టుకున్నాను. చాలా బరువు అయితే ఉండదు ఇది. మళ్ళా ఒక అర్ధ గంటకు ఫోన్ చేసి అర్జెంటుగా డోర్ కాడికి పో, కట్టెలు గోతము బొగ్గులు పెట్టి వచ్చింది, అవి కూడా బండిలో పెట్టని చెప్పి. ఇంకా మా సార్ చెప్పినాడని బండిలో పెట్టి మెసేజ్ పెట్టి నేను వెళ్ళి పడుకున్నాను.
నాడు
ఖచ్చితంగా రాత్రి ఒంటి గంటకైతే ఫోన్ చేసి లొకేషన్ పెట్టి అక్కడికి రా అని చెప్పినాడు అర్జెంటుగా.
ఇంకా
ఇంకా నాకైతే లొకేషన్ ఆన్ చేస్తానే కళ్ళలో నీళ్లు రాంది ఒకటి, అంత బాధ అయితే వేసింది. ఎందుకంటే రాత్రి పడిన వర్షానికి గాలికి ఎముకలు కొరక తినే అంత చలి అయితే పెడతాను. ఇంకా ఖచ్చితంగా లొకేషన్ రెండు కిలోమీటర్లు ఉన్నదనగా నాకైతే లొకేషన్ పనిచేయలేదు.
ఉంది
ఎందుకంటే ఇదంతా ఎడారి ప్రాంతము, వర్షం పడి భయంకరంగా ఉన్నది. ఇంకా వెంటనే నేను మా సార్కి ఫోన్ చేసి నేను ఒక్క కిలోమీటర్ కూడా ముందుకు రాలేను, ఇక్కడైతే నాకు భయంగా ఉన్నది, నేను సైడ్ ఆపుకుండా నువ్వే రా అని చెప్పినాను.
అది
ఇంకా మా సార్ అయితే నువ్వు ఎడారిలో ఒంటరిగా బండి ఆపుకొని ఉండదు, ఆ పక్క అంగళ్ళు ఉన్నాయి, వాటి కాడు ఉండి నేను వస్తున్నా అని చెప్పినాడు.
ను
నేనైతే అంగళ్ళ కాడికి వచ్చి అయితే ఉన్నాను. ఖచ్చితంగా అర్ధరాత్రి రెండు అయితే అవుతుంది టైం. ఈ కువైట్ వాళ్ళకంటే అలవాటు కాబట్టి వీళ్ళకైతే భయం వేయదు, మనలాంటి వాళ్ళకైతే కొంచెం భయం అయితే వస్తుంది. ఎందుకంటే ఇలాంటి ఎడారి ఏరియాలకు వచ్చినప్పుడు అక్కడ బండి డ్యూటీని తీసుకుంటాను కదా, ఆయనే మా సారు నా కోసం ముక్కుతా మురుగుతా అయితే స్లోగా అయితే వస్తాడు ఎత్తుక్కుంటా.
ఇప్పుడు.
ఇంకా నేనైతే మా సార్ నన్ను గుర్తుపట్టాలని చెప్పి బండికి ఫోర్ సిగ్నల్ వేసుకొని సైడ్ అయితే ఆపుకున్నాను, డోర్ తెరుచుకొని. ఇంకా మా సార్ కోసం తెచ్చిన సామాన్లన్నీ మా సార్ బండిలో పెట్టేసి నన్ను అయితే ఇంటికి పంపించేసినాడు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.